Start.
అందరికీ నమస్తే అండి. కృష్ణ వికాస్ వృద్ధాశ్రమం తరఫున చిరంజీవి గారు, రాజేశ్వరి చిరంజీవి గారు పుత్రిక రాజేశ్వరి పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి గారు వృద్ధాశ్రమానికి రైస్, బ్యాగు, అన్ని కావాల్సిన వంట సామాను 2 నెలలకి సరిపోను ఇచ్చారు. వారు వారి కుటుంబము, వారి పాప నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలని.
శ్రీ కృష్ణ వికాస్ వృద్ధాశ్రమం నుంచి మా మిత్రులు చిరంజీవి గారు, లక్ష్మీ గారి పుత్రిక రాజీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ ఏర్పాటు చేయటం అన్నది. ఎదిగిన కొద్దీ ఎదగాలని తత్వంలో మా చిరంజీవి గారు ఎప్పుడు ఉంటారు. ఈ వృద్ధాశ్రమ కార్యక్రమానికి సమాధానం గారు ఇచ్చేశారు. కనుక ప్రతి ఒక్కరూ మన పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే ఈ ఆశ్రమంలో చేసుకొని ఆ వృద్ధులకు ఒంటరితనాన్ని, వాళ్ళ బాల్యం, మన బాల్యం ఎలాంటిదో వృద్ధాప్యం కూడా అలాంటిది, వాళ్ళ ఉత్తేజపరిచి వాళ్ళకి ఆహారం అందించాల్సిందిగా కోరుతున్నాము. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి సంఘ సభ్యులందరికీ నా ధన్యవాదాలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఈరోజు మాకు కూడా సంక్రాంతి పండుగతో పాటు మరో పండగ, మా పాప పుట్టినరోజు సందర్భంగా మా పాప కోరిక మేరకు తన బర్త్డే సెలబ్రేషన్ వృద్ధులైన పెద్దల సమక్షంలో జరుపుకోవాలని తన కోరికను మన్నించి మేము ఇక్కడికి వచ్చి కేక్ కటింగ్ ప్రారంభించాము. ఇది చేయటం వల్ల కూడా ఆ వృద్ధులలో ఉన్న ఒంటరితనాన్ని అది కూడా బయటకు తీసుకోవాలని అవుతాము. అందుకని మనం బయటకు వెళ్ళి ఎక్కడైనా చేసుకున్నా సరే 5-6 వేలు ఖర్చు అవుతాయి. అదేదో సగమైనా సరే ఇచ్చినా సరే ఇక్కడ వృద్ధులకి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాము, రెండు పూట్ల భోజనం పెట్టిన వాళ్ళు అవుతాము. అందుకని ఫ్యూచర్లో కూడా ఎవరైనా ఇలాంటి ఫంక్షన్లు చేసుకోదలసిన వాళ్ళు వాళ్ళకి ఇలా సహాయం చేస్తే చాలా హ్యాపీగా ఉంది.
మీ వృద్ధాశ్రమం పేరు?
పేరేంటండి? కృష్ణ వికాస వృద్ధాశ్రమం ఇది చేతనైన సహాయం చేస్తారని అందరినీ వేడుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు కాకర్ల రాజేశ్వరి. ఈరోజు నా బర్త్డే. అందరికీ హ్యాపీ సంక్రాంతి. నా బర్త్డే సందర్భంగా నేను ఎప్పుడూ డొనేట్ చేస్తాను. బట్ మన jaggayyapetaలో ఇక్కడ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందని చెప్పేసి ఎవరికీ తెలియదు. మెయిన్ నేను సెర్చ్ చేస్తే నాకు తెలిసింది మాట. సో ఇక్కడ ఉంది శ్రీనివాస్, సాయి శ్రీనివాస్ ఓల్డ్ ఏజ్ హోమ్ అట. సో ఇది
కృష్ణ.
Krishna Vikas old age home. So ఇక్కడ నేను ప్రతి బర్త్డే నేను బాగానే చేసుకుంటాను. సో నాకు ఎప్పుడు నేను డొనేట్ చేస్తా ఉంటాను. బట్ ఈసారి మన jaggayyapetaలో ఉంది కాబట్టి ఇక్కడ చేసుకోవాలనిపించింది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకు వర్డ్స్ లో అసలు చెప్పలేకపోతున్నాను, కానీ నా కళ్ళ నుంచి ఐస్ వాటర్ వస్తున్నాయి. అంత హ్యాపీగా ఉంది. ఇంత మందిలో నేను కేక్ కట్ చేయడం కానీ,
అంతమంది పెద్దల ఆశీర్వాదం.
అందరితో బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ, నా లైఫ్ లో జరిగిన బెస్ట్ బర్త్డే అంటే ఇదే. నేను మా డాడీని ఎప్పుడు తిట్టుకునేది ఇదే మాట, ఎప్పుడు ఏదో ఒక హెల్ప్ చేయాలని. సో నా బర్త్డే రోజు నేను ఇంత ఘనంగా హెల్ప్ చేస్తానని అసలు అనుకోలేదు. సో దీనికి ఫస్ట్ ఒప్పుకున్నందుకు మా డాడీకి అసలు thank you, thank you so much daddy. నాకు చాలా ఎమోషనల్ అవుతున్నా. ఫస్ట్ మీకు చూడంగానే నాకు అసలు చాలా ఎమోషనల్ అయిపోయాను. సో ఇంకా ఇంకా నేను ఫ్యూచర్ లో ఇంకా మంచిగా ఎదిగితే నేను ప్రతిసారి ఇక్కడికి వచ్చి నేను చేయాలనుకుంటున్నాను. సో ఎవరైనా jaggayyapetaలో ఉంటే ఎవరైనా చెయ్యాలనుకుంటున్నారు అని అంటే బర్త్డేస్ కానీ, యానివర్సరీ కానీ, సంథింగ్ ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఏమున్నా సరే కనుక ఇక్కడ డొనేట్ చేస్తే మనం ఇది ఇంకొక వేరే క్లాస్ కి తీసుకెళ్ళినట్టు అవుతుంది. కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటా ఉంటే చాలా బాగుంటది. సో మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తూ మీకు కొంచెం మీ సపోర్ట్ ఏమైనా ఇచ్చినా కూడా ఇది కొంచెం ఎదుగుతా ఉంటది. So thank you, thank you so much.
రండి, రండి, కూర్చోండి.
ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి.
చెప్పండి, హ్యాపీ బర్త్డే గట్టిగా. రాజేశ్వరి, ఓకే. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
మేడం గారు
వీడియో తీసారా?
ఫొటోస్ తీయమ్మా.
ఒకసారి.
ఒక నిమిషాలు ఫోటో తీసుకో.
సాయి నివాస్ ఫోన్ చేశాడు.
మొత్తం కవర్ అయ్యేటట్టు, మొత్తం పైనుంచి.
చూడు, లేదా లొకేషన్ పంపించావు కదా. అందరూ అక్కడనే ఉన్నారు.
మేడం గారు
మీరు కూడా వెళ్ళండి, పెద్దోళ్ళు వెళ్ళండి.
పెట్టుకోండి, బాబుని దీవించండి.
పైనుంచి తీరా లొకేషన్.
అందరికి తలగట్టు.
కొంచెం ఫ్రేమ్ ఏందా?
రండి, కూర్చోండి.
ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి.
చెప్పండి, హ్యాపీ బర్త్డే గట్టిగా. రాజేశ్వరి, ఓకే.
అటు అటు
చూడండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
మేడం గారు
వీడియో తీసారా?
ఫొటోస్ తీయమ్మా.
ఒకసారి.
ఒక నిమిషాలు ఫోటో తీసుకో.
కొంచెం చుట్టూ నిలబడండి.
క్యాండిల్స్.
సాయి నివాస్ ఫోన్ చేశాడు.
మొత్తం కవర్ అయ్యేటట్టు, మొత్తం పైనుంచి.
చూడు, లేదా లొకేషన్ పంపించావు కదా. ఓకే, అందరూ అక్కడనే ఉన్నారు.
మేడం గారు
వాళ్ళు
అందరూ వరుసగా పెట్టుకోండి. దీవించండి.
పైనుంచి తీరా లొకేషన్.
అందరికి తల కట్టుకోండి.
కొంచెం ఫ్రేమ్ ఏందా?
అందరూ చూడండి.